నమస్తే, welcome to Hit TV. ఈ రోజు మనతో పాటు ఐకానిక్ Astrologer గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, కట్టమైసమ్మ టెంపుల్లో ఒక ముస్లిం వ్యక్తి చొరబడి మల విసర్జన చేయడం జరిగింది. అసలు ఈ సిచ్యువేషన్ ని ఎలా పరిగణలోకి తీసుకుంటే బాగుంటుంది?
ఇప్పుడు ప్రతి ఆలయంలో ఒక వాష్రూమ్ ఉంటుంది. అందులో కూడా ఒక వాష్రూమ్ కట్టిస్తే బాగుండేది. దాన్ని తాళం వేయకుండా ఉంటే బాగుండేది.
ఓకే.
మరి అంతకన్నా ఏం చేయలేము, ఏం తీసుకోలేము. ఇక్కడ ఏంటంటే ఒకరిని కదిలిస్తే ఒకళ్ళు అన్నట్టుగా మత కొల్లాలు మొదలవుతాయి. ఇప్పుడు ఇది మనం ఎక్కడ తీసుకున్నా కూడా గొడవలు పెట్టుకోవాలి, వాదనలు చేసుకోవాలి. ఆల్రెడీ సంఘాలుగా ఏర్పడేసి ధర్నాలు చేస్తున్నారు, ఆ వ్యక్తిని <clears throat> స్టేషన్కి పట్టించేస్తున్నారు, ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. కాకపోతే దీని వలన ప్రత్యామ్నాయంగా ఏదైతే జరుగుతుందో, దీని వలన ఏదైతే వాదోపవాదాలు ఉన్నాయో, హిందూ ధర్మ సంఘాలు ఉన్నాయో, వీటికి వరిగిందైతే ఏం లేదు. మనలాంటి వాళ్ళ పేరు ప్రఖ్యాతి తప్పితే, పేరు రావడం తప్పితే వరిగిందైతే లేదు. అసలు అక్కడ ఏం జరిగిందనేది మనం తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ఆ వ్యక్తిని విచారించాలి. అసలు ఎందుకు జరిగింది, ఎందుకు చేశాడు అలా అనేది విచారించాలి. ముందు మతి స్థిమితం లేదని చెప్పేసి ఒకటి చెప్పి కొట్టిపడేస్తా ఉన్నారు. అది మతి స్థిమితం నిజంగానే లేదా అంటే ఏ రోజు లేదు ఈ రోజు ఎందుకు జరుగుతూ ఉంది? అసలు ఆ ఆలయంలోకి ప్రవేశించేటానికి కల కారణాలు ఏంటి? ముఖ్యంగా అసలు ఆలయంలో అలా ప్రవేశించడానికి కల, అసలు అలా రావడానికి కల ఇదేంటి అంటే, అలా వస్తున్నారు అంటే కనుక రేపటి రోజున దొంగలు కూడా రావచ్చు కదా. అంటే ఆలయ నిర్మాణంలో కూడా మనం మార్పులు చేర్పులు చేసుకునే విధంగా ఉండాలి. ఉండీలు పగలగొడుతున్నారు చాలా మంది, మీరు గమనించుతున్నారు. విగ్రహాలే తీసుకుపోతున్నారు, ఆభరణాలు తీసుకుపోతున్నారు, ఉండీలు పగలగొడుతున్నారు. అక్కడ ఏదో ఆలయాల్లో నిధులు ఉన్నాయంటే తీసుకెళ్ళిపోతున్నారంటే ఇలాంటి వాళ్ళు అలవాటు చేయబట్టే కదా అలా అవుతుంది. ఇక్కడ ఆలయ నిర్మాణం కూడా అక్కడ కొంచెం మార్పులు చేర్పులు చేసుకోవడం. ఇప్పుడు ఎలా ఉందంటే సిచ్యువేషను, పరిస్థితులు బాగలేవు. బాగలేని సిచ్యువేషన్ ఇంకొకరికి అవకాశం అనేది మనం ఇవ్వకూడదు. అదే ఒక చర్చిలోనో, ఒక మసీదులోనో, లేదా ఇంకేదైనా పవిత్ర గ్రంథాల్లోనో, లేదా పవిత్ర ఆలయాల్లోనో ఇలాంటివి చేయడం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా అక్కడికక్కడే శిక్ష చేస్తారు.
అంటే నిజంగా అతనికి మతిస్థిమితం లేకపోతే చర్చికి వెళ్ళొచ్చు, లేదంటే దర్గాకి వెళ్ళొచ్చు, మస్జిద్ కి వెళ్ళొచ్చు.
అంటే ఆ సమయంలో గుడే ఉంది కావాలి పక్కన.
గుడికే వెళ్ళాడు అంటే అంటే నిజంగా మతిస్థిమితం లేనట్ట కావాలని
ఇక్కడ ఒకటండి, ఇక్కడ మనం దాన్ని తీసుకుందాం. మతి స్థిమితం లేదు అంటే ఆలయంలోకి ఎందుకు వెళ్తారు?
అదే
విషయం. ఎక్కడైతే వస్తుందో అక్కడే కాలకృత్యాలు తీర్చుకునేవారు కదా, ఏ రోడ్డు పక్కనో లేకపోతే ఇంకో దగ్గర ఇంకో దగ్గర. మరి మతి స్థిమితం లేనప్పుడు రోడ్ అయింది, కాలువ అయింది, కుంట అయింది, లేకపోతే నువ్వు పలానా ఆలయంలోనే వెళ్ళాలి, పలానా మసీదులోనే వెళ్ళాలి అయితే ఏం లేదు కదా. మతి స్థిమితం లేని వాళ్ళకైతే ఆలయంలోనికి వెళ్ళాలని అయితే ఏం లేదు కదా. అది ఎలా మనం తీసుకుంటాం? అది మతి స్థిమితం కాదు, దీని వెనక ఏదో ఒక చర్య అయితే లేకుండా పోదు.
దీని వెనక ఏదో చర్య ఉంటుంది. అతను ముస్లిం కావచ్చు, క్రైస్తవుడు కావచ్చు, మరొక మతస్థుడు కావచ్చు, మతాలతో సంబంధం ఏముంది? ఒక వ్యక్తి వెళ్ళాడు, అది అనాగరికం, అలాంటివి చేయకూడదు. ఆలయాల్లో అలాంటి చేయటం అనాగరికం. ఇంకోటి ఏంటంటే ఆలయాల్లో కూడా ఉంటాయి, దానికి సంబంధించినటువంటి కొన్ని గదులు ఉంటాయి, కొన్ని రూమ్లు ఉంటాయి, దానికి ఒక స్థలం అనేది కేటాయిస్తారు. అలాంటి స్థలాల్లో వెళ్ళొచ్చు. కానీ ఇట్లా బయటకు వచ్చి విచ్చలవిడిగా తరంగా చేసుకోవడం అనేది అంత కరెక్ట్ అయినటువంటి విధానం అయితే కాదని నేను అనుకుంటా ఉన్నా. మరొక విషయం, ఈ సందర్భంగా ఇంకో విషయం చెప్పాలనుకున్నాను నేను. ఆలయ నిర్మాణాలు చేసేటప్పుడు కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. చందాలు సరిపోతే మరి ఒక్క మరి చందాలు ఎక్కడైనా తీసుకోవడమా, ప్రభుత్వ సహాయం తీసుకునైనా సరే ఆలయ నిర్మాణాలు చేసేటువంటి విధానంలో ఇలాంటి చొరవలు, ఇలాంటి చొరబడి తత్వంతో ఉండేటువంటి వాళ్ళు లోపలికి వెళ్లకుండా ఉండేటువంటి విధానానికి సృష్టించేదైతే ఆలయ నిర్మాణం చేసుకోవాలి. మరొకటి ఈ విధంగా ఇంకోటి ఏంటంటే, మనము ఒక వ్యక్తి కాలకృత్యాలు తీర్చుకున్నందుకు మనం ఎంత బాధపడుతూ ఉన్నాం, ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. కానీ అదే ఆలయాలలో, అంటే ఒక కట్టమైసమ్మ గురించి మాట్లాడట్లేదండి, ఈ సందర్భంగా మాట్లాడుతున్నాను. అదే ఆలయాల్లో అమ్మవారి పేర్లు చెప్పి, స్వామివారి పేర్లు చెప్పి ఎంతో మందిని జంతు బలి చేస్తూ ఉన్నారు.
అవును,
ఎన్నో రకాల విధాలుగా జంతు బలి చేస్తున్నారు. దయచేసి అలాంటి బలులు కూడా చేయకండి. ఒక వ్యక్తి వచ్చి కాలకృత్యాలు తీర్చుకున్నందుకే అతనికి ఎన్నో రకాలైనటువంటి విధానంగా సంఘాలుగా ఏర్పడి అప్పటికప్పుడే హిందూ సంఘాల నుంచి ఎన్నో రకాలైన ధర్నాలు చేస్తున్నారు. సంతోషకరమైనటువంటి విషయం. కానీ అదే సంఘాలు ఇప్పుడు జంతు బలి చేయకుండా అలాంటి బలులు లాంటి అలాంటి ఆలయాల్లో చేయకూడదు అని చెప్పేసి నినాదం తీసుకొస్తే మరింత సంతోషించేటువంటి పద్ధతి అయితే ఏర్పడుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
అంటే చాలా మంది దేవుడికే కదా బలి ఇవ్వాలి అనుకొని ఇస్తుంటారు. అది తప్పే అంటారు.
ఎందుకు నరబలి ఇవ్వడండి? నరబలి ఎందుకు ఇవ్వరు? నరబలి కూడా ఇస్తూ ఉంటారు. ఏ ఫ్లైఓవర్స్ కడుతుంటేనో, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతుంటేనో, వేరే రాష్ట్రాల నుంచి కోస్ట్లెస్ ఏరియాల నుంచి పిల్లలు అమ్ముకొని తీసుకొచ్చేసి బలిస్తూ ఉంటారు.
అవును. అవును.
అలాంటి బలులు అనేవి చేయకూడదండి. గుమ్మడికాయ 1000 ఏనుగులతో బలం, 1000 సింహాలతో బలం.
ఓకే.
అలాంటి గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు మన ప్రకృతి మనకి చాలా రకాలైనటువంటి వనరులు సృష్టించినాయి. అలాంటి బలి ఇవ్వచ్చు. కానీ నేను పోయేసి మేకల బళ్ళు, లేకపోతే కోడుల బళ్ళు, ఇంకొక దగ్గర ఇంకో దగ్గర అయితే కనుక ఏదో రకమైన జంతువుని తీసుకొచ్చి బలి చేయటాలు లాంటివి చేయకూడదండి. అలాంటి బలి చేయడం ద్వారా అమ్మవారికి కాదు మనకి కూడా అంత కీడే సంకోచిస్తుంది. కాబట్టి అలాంటి బలులు నిలిపివేయాలి. ఇలాంటి సంఘాలు ఇంకా ఎన్నో రావాలి. ఇలాంటి కాలకృత్యాలు తీర్చుకున్నందుకు ఇన్ని రకాల సంఘాలు వేశారు.
అవును.
సంతోషకరమైన విషయం. ఎన్నో రకాల అతనికి శిక్ష వేస్తున్నారు, పోలీసులు పట్టుకున్నారు వెంటనే. అదేవిధంగా కాలకృత్యం తీర్చుకుంటేనే మనం ఓర్చుకోలేకపోతున్నాం. మన అమ్మవారికి కీడు జరుగుతుంది, మనకి ఏదో రకమైనటువంటి చెడు జరగబోతుంది కాబట్టి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి.
అవును.
ఏదో మత కులాలు సృష్టించడానికి ఇలా చేస్తుంటారు, మతి స్థిమితం అయితే కాదులేదండి, మత కులాలు సృష్టించడానికి ఇలా చేస్తుంటారు.
అవును.
కానీ ఒక చిన్న విషయం వల్ల ఎన్నో రకాల సంఘాలు బయటపడతాయి ఈరోజు.
అంటే ఆ దొరికిన పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను ముస్లిం వ్యక్తి అని చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా పంపించుంటారా ఇలా చేయమని, లేదంటే అతనే వెళ్ళుంటారా?
లేకపోతే తనకేం అవసరం అండి? ఒకళ్ళని కొట్టి రమ్మంటే వానికి ఏం అవసరం కొట్టడానికి? అంతే కదండి. వాళ్ళ వెనక ఏదో ఉండొచ్చు, వాళ్ళ వెనక ఏదో ఒక రకమైనటువంటి కార్యకలాపాలు చేయించడానికా, లేకపోతే ఆలయంలో దొంగతనాలు చేయడానికా, లేకపోతే ఇంకా ఏదైనా మనము తీసుకోవచ్చు, ఎన్నో రకాలు తీసుకోవచ్చు. ఇక్కడ మందు ఎక్కువైనా కూడా ఈ మధ్యన చాలా మంది చూస్తుంటే కనుక ఈ కల్తీ మద్యం రావడంతో మందు ఎక్కువైతే కూడా ఏం అర్థం కావట్లేదు అనమాట.
అవును.
ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలియట్లేదు జనానికి. కాబట్టి వాడు డ్రగ్స్ తీసుకున్నాడా, మందు తీసుకున్నాడా, లేకపోతే ఎవరి దగ్గర తప్పించుకున్నాడా, ఆలయంలోనే తిష్ట వేసేసాడా, బయటికి వెళ్తే 10 మంది కొడతబోతున్నారా, ఎక్కడైనా ఏదైనా తీసుకొచ్చి ఆలయంలోనే అతనికి దొంగచాటుగా ఉండేదానికి ఆసరాగా నిలుచుకున్నాడా, మనం గమనించుకోవాలి ఫస్ట్ వ్యక్తిని. అసలు ఎందుకు అలా చేశాడని కాదు, అక్కడ ఏం జరిగితే అలా వచ్చాడు అనేది మనం గ్రహించుకోవాలి.
ఓకే.
అంటే ఎక్కడైనా దొంగతనం చేయొచ్చు, దొంగతనం చేస్తే ఆసరా కోసం అక్కడికి వెళ్ళుండొచ్చు, అక్కడ బయటికి వెళ్ళిపోతే మళ్ళీ పట్టుకుంటారేమో, కాపలా కాస్తారేమో అని చెప్పి చేయొచ్చు, లేదా డ్రగ్స్ ఏమైనా తీసుకుని ఉండొచ్చు.
ఓకే. అవును. ఓకే.
తనకి వ్యవస్థలో కులాన్ని పక్కన పెట్టేయండి, వ్యక్తిగతంగా తీసుకోవాలి.
ఓకే.
ఇక్కడ కులము అంటే ఏమైందంటే అందరూ వచ్చేసి మన మీద కొట్లాడలేదు కదా, ఇక్కడ వ్యక్తిని తీసుకోవాలి ముందుగా.
అవును.
ఈ వ్యక్తి పరంగా తీసుకున్నప్పుడు తనకు ఉన్నటువంటి విధానం ప్రకారంగా ఏం జరిగిందనేది ముందు గ్రహించుకోవాలి.
ఓకే.
ఆలయంలోనే చోటు చేసుకోవడానికి గల కారణాలు ఏంటని గ్రహించుకోవాలి. అలా చేయడం ద్వారా తప్పే, కానీ ఆ తప్పు దేనికి చేశాడనేది మనం మానవులం కదమ్మా, అది గ్రహించుకొని చేసుకుంటే సరిపోతుంది.
అవును.
మరోటి సందర్భంగా ఏంటంటే కనుక అలాంటి బలులు లేకుండా ఉంటే కూడా ఆలయాలు శుద్ధిగా ఉంటాయి, ఆలయాలు దిగ్విజయంగా ఉంటాయి. మనం కోరినటువంటి కోరికల్ని కొంగు బంగారం చేసేందుకు అమ్మవార్లు కూడా సాష్టాంగంగా ఉండేదానికి ఉంటుంది. ఇలాంటి బలులు ఇవ్వటం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా అమ్మవారు కూడా పెద్దగా ఆవిడ పరిగణనలో తీసుకోరు, మన కోరికలు కూడా కొంగు బంగారం చేయవు అనమాట. అలా బలులు ఇవ్వడం ద్వారా మనలో ఏదో తెలియనటువంటి అనేజీ, అన్ఫిట్ ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. మనం అనుకున్న పనులు కూడా ముందుకెళ్ళవు ఈ సందర్భంగా. ఎందుకంటే ఇది సందర్భాసారం. ఒక వ్యక్తి అలా చేసినందుకు ఎన్నో సంఘాలు ఏర్పడ్డాయి కాబట్టి ఇది కూడా వాళ్ళు పరిగణలో తీసుకున్నట్టు కనుక ఖచ్చితంగా ప్రతి ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలు అమ్మవారి సైతం తొలతోగాలని కోరుకుందాము. అలాంటి చిన్న చిన్న కార్యక్రమాల వల్ల, అలాంటి వాళ్ళ వల్ల పెద్దగా శుద్ధి చేయాల్సిన పని అయితే ఏం లేదు. అది మనిషిలో ఉన్నటువంటి కాలకృత్యాలు తప్పితే అది అక్కడి వరకు శుభ్రంగా క్లీన్ చేసుకొని పంచామృతం చల్లుకుంటే సరిపోతుంది.
ఓకే.
అలానే ఆ ఆవుని తిప్పిస్తే సరిపోతుంది, ఆవు దూడని తిప్పిస్తే సరిపోతుంది. అలానే ఇవన్నీ చేసుకుంటే కూడా అక్కడ ఒక ఏదైనా చిన్న పాటి హోమం చేసుకుంటే కూడా అక్కడ అదంతా కూడా శుద్ధి అవుతుంది. కాబట్టి అలాంటి ఏది ఇబ్బంది కలిగించేటువంటి విషయం లేదు. మరొకసారి రాకుండా అయితే మాత్రం కట్టుదిట్టంగా చేసుకునేటువంటి పద్ధతి కానీ అక్కడ ఉన్నటువంటి పాలకి మండలి ఏదైతే ఉందో వారు ఆలయంలోకి అడుగు పెట్టకుండా మరొక ఆలయంలోకి వెళ్లకుండా కట్టుదిట్టమైనటువంటి సమయంలో కట్టుదిట్టంగా చేసుకుంటే కనుక ఖచ్చితంగా అలాంటివి మళ్ళీ కూడా రానున్నటువంటి రోజులు జరగకుండా ఉండేదానికైతే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. గురుగారు, ఇలాంటివి జరగడం, మళ్ళీ మతి స్థిమితం లేదు ఆ పర్సన్ కని చెప్పడం ఈజీ అయిపోతుంది. నిజంగా మతి స్థిమితం లేకపోతే అక్కడ చుట్టుపక్కల స్థానికులు అతన్ని కొడుతుంటే టోపీ పడిపోయినా మళ్ళీ టోపీ పెట్టుకొని దెబ్బలు తింటున్నాడే తప్ప అదేంటి నిజంగా మతి స్థిమితం లేనట్ట మరి?
ఇక్కడ మనము ఏం తీసుకోలేము. మతి స్థిమితం కన్నా కూడా దానికన్నా ఇంకేమైనా జరిగి ఉండొచ్చు నా అంచనా ప్రకారంగా.
ఓకే.
ఎవరైనా ఇప్పుడేం చేసి పంపించవచ్చు, లేదంటే మనం అనుకున్నట్టుగా ఎక్కడైనా దొంగతనం చేసుకోవచ్చు, ఆడ కూర్చొని ఉండొచ్చు.
ఓకే.
నిజంగానే మందు ఎక్కువైపోయినా కూడా అలా ఉంటుంది. మతి స్థిమితం అనేది ఇక్కడ ఏం చెప్పలేము. మతి స్థిమితం లేని కరెక్ట్గా అక్కడికి వెళ్ళలేరు.
దాక్కోవడానికి ఒక ఆసరాగా ఎంచుకున్నారు. అక్కడ అవసరానికి ఇక్కడ తప్పలేదు.
ఓకే.
ఇంకా అంతమించి వేరే అయితే ఏం లేదు. మతిస్థిమితం మనం చెప్పలేం. మతిస్థిమిత బట్టలు ఉన్నాయి కదా, బట్టలు ఉన్నాయి, టోపీ ఉంది, తింటున్నాడు, అన్నీ ఉన్నప్పుడు మతిస్థిమితం అని ఎలా చెప్పగలుగుతాం మనం?
అవును.
ఏదైనా డ్రగ్ కానీ మందు కానీ ఎక్కువై ఉంటుంది, లేదా ఏదైనా వెంబడిస్తే ఎవరైనా దాక్కుని ఉంటారు, ఇలాంటి ఏదైనా జరుగుండొచ్చే ఉండొచ్చు, లేదా మత కొల్లా సృష్టించడానికి చేసేటువంటి క్రియ అయినా అవ్వచ్చు, కాదని చెప్పలేం.
ఓకే. ఓకే.
కాబట్టి ఇలాంటి ఆలయాల్లోకి అలాంటి వారు మరొక మారి ఇలాంటి ఉద్దేశాల పూర్వకంగా వెళ్ళేదానికైతే వెళ్లకుండా ఉండేదానికి ప్రక్రియ ప్రకారంగా అక్కడే ఏదైనా సీసీ కెమెరాలు పెట్టడమా, అక్కడ ఏదైనా కట్టుదిట్టమైనటువంటి వ్యవహారం చేయటమా చేస్తే అలాంటి వాళ్ళు వెళ్లకుండా మరొక మారు ఇలాంటి వివాదాలు ఇరుక్కోకుండా ఉండేదానికి అయితే ఉంటుంది.
ఓకే.
ఈ రోజుల ప్రకారంగా అయితే మత కులాలు సృష్టించడానికి చాలా మంది చాప కింద ఇలా తయారయ్యారు, ఏదో ఒక విధమైనటువంటి మత కులాలు సృష్టిస్తున్నారు.
అవును.
కాబట్టి అలాంటి వాళ్ళకి మనం అవకాశం ఇవ్వకుండా ఉండాలి అంటే కనుక మన అమ్మవార్లు, మన స్వామివార్లు, మనము హిందూ ధర్మతే రక్ష రక్ష అని చెప్పేసి అని ఆ విధంగా ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఇలాంటి వివాదాలు రాకుండా ఉంటారు. మన స్వామివారు బయటికి రాకుండా ఉంటారు, అమ్మవారు బయటికి పడకుండా ఉంటారు.
ఇలాంటివి ఇంకా రిపీట్ జరుగుతూనే ఉన్నాయి కాబట్టి ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే బెటర్ అంటారు గురుగారు?
ఖచ్చితంగా నైట్ కూడా కాపలా ఉండాలి ప్రతి ఆలయానికి. అలా ప్రభుత్వాలు చొరవ చేసుకొని ఆలయాలకి మీద ఇలాంటి దుర్మార్గం చేపేటటువంటి విధానంగా చేసేటువంటి ఎవరున్నారు వారిని కఠినంగా చర్యలతో పాటు శిక్షించాలి. ఒకరిని శిక్షిస్తే 10 మందికి మంచి జరుగుతుంది, ఒకరిని శిక్షిస్తే 10 మందికి తెలియచేస్తున్నట్టు అవుతుంది.
అవును.
కాబట్టి అలాంటి శిక్షలు అర్హులు కావటం, ఆలయాల్లో గురువుల్ని కానీ అమ్మవారిని కానీ స్వామివారిని కానీ వ్యతిరేకంగా మాట్లాడటం, మత కులాలు ఆలయాల ద్వారా సృష్టించడం, మా కులం అంటే మా మతం అంటే అనుకున్నట్టుగానే మా దేవుడు అనుకునేది లేకుండా సబ్కా మాలిక్ ఏకే అనే నినాదాన్ని తీసుకురావడం, హిందూ ధర్మాల మీద చాలా రకాలైనటువంటి కాంట్రవర్సీలు చేస్తున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళందరికీ కూడా ఎట్లా ఉండాలంటే కనుక బుద్ధి చెప్పే విధంగా ఉండాలి. కాబట్టి ప్రభుత్వాలు కూడా చొరవ చేసుకొని ఇందులో ఏదైనా ఆలయం మీద కానీ ఏదైనా అమ్మవారి మీద కానీ ఎలాంటి చట్టదిద్దమైనటువంటి చర్యలు ఉంటాయి, ఇలాగైనా చేయాలి, ఇదే పద్ధతి ఉంటుంది అని చెప్పేసి అని ప్రాంతీయ ఆచార ప్రకారంగా అలా కట్టుదిట్టమైనటువంటి ఆచారాలు పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఒక నినాదం పెట్టుకోవాలి, ఒక సిద్ధాంతం పెట్టుకోవాలి.
ఓకే.
ఆ విధంగా చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇలాంటి కాంట్రవర్సీ మళ్ళీ రాకుండా ఉంటాయి. ఇలాంటి చేయాలన్నా కూడా భయం రావాలి ఎదుటి వాళ్ళలో.
అవును.
మసీదుకి వెళ్ళాలంటే, చర్చికి వెళ్ళాలంటే, ఆలయానికి వెళ్ళాలంటే కూడా అక్కడ కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలకి కట్టుదిట్టంగా లేకపోతే కనుక శిక్ష అర్హులవుతాము, చంటకత్త కొడతారు, నాలుక మీద కాలుస్తారు. ఇలాంటి నినాదాలు పెడితేనే ఈ రోజులు ఖచ్చితంగా ఇలాంటివి పెడితేనే అలాంటి వాటి జోలు వెళ్లకుండా ఉంటారు.
అవును.
ఆ శిక్ష అనేది వారికి అర్హత ఉంటుంది. డబ్బులు విషయమే కాదు ఇక్కడ. మీరు తప్పు చేశారు కాబట్టి ఇంత పెనాల్టీ కట్టాలి అలా కాదు. అలా కాకుండా వాత పెట్టాలి.
ఓకే.
ఎక్కడైతే ఏ దాంతో ఏ పరికరంతో వాళ్ళు ఉపయోగించారో ఆ పరికరం మీద వాత పెడితే రెండోసారి ఎంతో మందికి అది బుద్ధి చెప్పినటువంటిది. దీంట్లో మతాలు లాగడానికి ఏముందమ్మా? మతాలతో సంబంధం ఏముంది ఇందులో?
అవును.
మతాలతో సంబంధం లేదు. ఇది వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి విషయం. వారు ఎక్కడికైనా వెళ్ళనియండి, ఇది వ్యక్తికి సంబంధించిన విషయం కాబట్టి ఆ వ్యక్తికి శిక్ష ఇస్తే మరొక మారు రాకుండా ఉంటారు.
మరి మతాలతో సంబంధం లేనప్పుడు దర్గాల్లో, మసీదుల్లో, చర్చిల్లో జరగనివి టెంపుల్స్ లోనే ఎందుకు జరుగుతున్నాయి అంటారు?
అదేనమ్మా, హిందూ ధర్మంలో ఎట్లా ఉంటుందంటే కనుక గురువులందరూ కూడా ఏకదాటిగా ఉండరు. ఇక్కడ ఎవరి చేతకాని తత్వమా, ఎవరి ఉచ్చారణ తత్వమా, లేకపోతే ఎవరి గొప్పతనమా బయటపడుతున్న భయం. వాళ్ళలో వాళ్ళకి చెన్నో శాఖ సంఘాలు ఉంటాయి. ఎవరి ఆదాయం వారిది, ఎవరి కొమ్ము కాచేదానికి వారిది. హిందూ ధర్మశాస్త్రం ప్రకారంగా ఇక్కడ ఏంటంటే కనుక ఇలాంటి నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకోవాలి. ఇప్పుడు అలా నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకోలేదనుకోండి, హిందూ ధర్మానికి ఒక విధానం అనేది లేదు. ఎవరికి నచ్చింది వారికే సిద్ధాంతం, ఎవరికి నచ్చిన విధానం వాడే వెళ్తూ ఉన్నాడు. కాబట్టి వారు ఒక ధాటి మీద లేరు. ఈ రోజుల్లో చాలా మంది కూడా చూస్తున్నట్టయితే కనుక యజ్ఞం యాగం చేస్తూ ఉంటారు, హోమం చేస్తూ ఉంటారు, అక్కడ మాంసాహారం పెడుతున్నారు. అలాంటి గురువులు ఏర్పడ్డారు మన సమాజంలో. వాళ్ళకి ఏం చెప్పాలి, సమాజానికి ఏం చెప్పాలి, లేకపోతే వారికి ఏం చెప్పాలో తెలియనటువంటి తత్వం. వారందరికీ కూడా కొన్ని నియమాలు ఏర్పాటు చేసుకొని కొన్ని గ్రంథాల నుంచి తీసుకొని ఈ పద్ధతిని, ఈ పూజ, ఈ విధానం ఇలానే చేయాలి, ఈ అమ్మవారికి ఇదే పూజ చేయాలని ఒక పట్టిక తీసుకొని రావాలి. ఆ ప్రకారంగా ఉంటే మాత్రమే ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాసిద్ధి చెందిన ఆలయాల్లోనికి పంచి కట్టుకుని ఆలయానికి వెళ్ళాలి, తువ్వాల వేసుకుని ఆలయానికి వెళ్ళాలని ఒక నియమం తీసుకొచ్చారు. ఆడవారైతే కనుక పవిత్రపూర్తిగా బట్టలు కట్టుకుని ఆలయానికి వెళ్ళాలి, శారీతోనే వెళ్ళాలి, బ్లౌజ్తోనే వెళ్ళాలి, లేకపోతే శారీ బ్లౌజ్తోనే వెళ్ళాలి, లేకుంటే కనుక పంజాబీ డ్రెస్తోనే వెళ్ళాలి అని చెప్పేసి ఒక నినాదం పెట్టారు. అదేవిధంగా ఆలయాల వద్ద ఇలానే ఉండాలి, ఇదే చేయాలని ఒక పట్టిక గీయాలి. ఒక పట్టిక పెడితే ఇలాంటి ఏదైనా ఉంటే కూడా రాకుండా ఉంటుంది. ఇది గురువులకు సంబంధించింది కాదు, అక్కడ ఉన్నటువంటి కార్యాచరణకి, అక్కడ ఉన్న పాలక మండలికి సంబంధించినటువంటి విషయం ఇది. అలానే ప్రభుత్వాలు కూడా చొరవ చేసుకొని ఆలయాల మీద కానీ గురువుల మీద కానీ ఏదైనా అంటే కనుక ఖచ్చితంగా వారి మీద శిక్ష అర్హులుగా పరిగణనలో తీసుకోవాలి. ఆలయాలకు చెందినటువంటి పవిత్రతను కాపాడలేకపోతే వారికి శిక్ష అనేది నిర్వర్తించాలి. అప్పుడే మనకి హిందూ ధర్మం కావచ్చు, సనాతన ధర్మం కావచ్చు, కొన్ని వాల్యూస్ కావచ్చు, మనకి ప్రభుత్వానికి కాదు, మనకి కాదు, ప్రపంచానికి కూడా చాటి చెప్పేటువంటి విధంగా ఉంటుంది. ఒక్కొక్క ఆలయంకి వెళ్ళండి, వారిని ఖచ్చితంగా లోపలికి ఎలా అయితే రావాలో అలానే వస్తారు. అలా వస్తేనే లోపల దర్శనం, లేకపోతే లేదు అని చెప్పేస్తారు. అదే విధంగా ఉండాలి, అదే పద్ధతిని ఫాలో అవ్వాలి, పాటించాలి. అప్పుడే మనకి సాంప్రదాయం ఇవన్నీ కూడా సనాతన ధర్మం, సాంప్రదాయం, పద్ధతి, వాల్యూస్, ఒక ఆలయానికి వెళ్తే ఇలా ఉంటుంది, నాగరికత, ఇవన్నీ కూడా చెప్పేటువంటి విధానం ఉంటుంది. కాబట్టి అలాంటి ఏదైనా కొన్ని నియమాలు తీసుకొస్తేనే ఇలాంటి జరగకుండా ఉండేదానికి ఉంటుంది. ఇది వ్యక్తికి సంబంధించిందే కానీ మతాలకు సంబంధించింది అయితే కాదు.
ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.